హాయ్ అండి అందరికీ, welcome back to Godari Palle Ruchulu and vlogs అండి. అనుకోకుండా మన ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు ఏం కర్రీ చేయాలని కంగారు పడుతూ ఉంటాం కదా, వెంటనే కర్రీ చేసేయండి, టేస్టీగా కడుపు నిండా తినేస్తారు. ముందుగా అరగంట సేపు శనగపప్పుని కడిగి నానపెట్టేసి ఈ విధంగా కుక్కర్లో వేసేసి మూత పెట్టేసి స్టవ్ వెలిగించుకుని రెండు విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఇప్పుడు పక్క పొయ్యి మీద మనం ఏంటంటే ఒక గిన్నె తీసుకుని అందులో వాటర్ యాడ్ చేసుకుని ఇక్కడ కోడిగుడ్లను వేసుకుని అందులో కొంచెం ఉప్పేసి మూత పెట్టేసి పక్క పొయ్యి మీద దాన్ని కూడా ఉడికించేసేయండి. ఈలోగా మనకు పప్పు అయితే ఉడికిపోతుంది. చూసారు కదా, ఇక్కడ పప్పు అయితే ఉడికిపోయింది. ఇలాగా ఆవిరి మొత్తం పోయేంత వరకు ఆగండి. ఆవిరి పోయిన తర్వాత ఈ విధంగా మూత తీసి చూసుకోండి. ఇప్పుడు చూసారా ఎంత చక్కగా కరెక్ట్గా మనకు కావలసిన విధానంలో పప్పు అయితే ఉడికిపోయింది. చూసారా, ఈ విధంగా ఉడకాలి పప్పు. ఇప్పుడు పక్కకు పెట్టేసేయండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని దాని మీద కళాయి పెట్టి అది హీట్ అయిన తర్వాత ఆయిల్ యాడ్ చేసేయండి. ఆయిల్ యాడ్ చేసి అది హీట్ అయిన తర్వాత మనము ఉడకపెట్టి ఘాట్లు పెట్టుకున్న ఈ యొక్క కోడిగుడ్లను అయితే ఇందులో వేసేసి వెంటనే కలిపేదో క్షణమాగి కలపండి. ఇప్పుడు చూసారు కదా, తేలికగా పై పైన ఈ విధంగా కలపాలండి. ఈ విధంగా కలిపితే మనకి చెదురు కాకుండా ఉంటాయి. ఇప్పుడు ఇందులో ఉప్పు అలాగే పసుపు వేసి ఇలా తేలికపాటిగా పై పైన వేయించాలి. చూసారు కదండి, ఎక్కడ కూడా చెదురు అవ్వకుండా చక్కగా గుడ్డ అనేది వేగిపోతుంది. ఈ విధంగా వేగిపోయిన తర్వాత ఒక్కొక్కటిగా తీసేసుకుని మనం ప్లేట్లోకి తీసేసి పక్కకు పెట్టేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా ఒక్కొక్కటి తీసేసి పక్కకు పెట్టేసి ఇప్పుడు అదే పెన్లో మనము పచ్చిమిర్చి అలాగే ఉల్లిపాయ, ఈ ఉల్లిపాయల్ని సన్నగా చీలకల్లా తరుక్కోండి. ఇప్పుడు ఇవి వేసేసి వేగనివ్వండి, కలుపుతా వేయించాలి. ఇది కాస్త వేగిన తర్వాత ఇందులో ఒక్క టీ స్పూను ఉప్పు అనేది యాడ్ చేయండి. ఉప్పు వేస్తే త్వరగా ఉల్లిపాయ అనేది మగ్గిపోతుంది కదా. ఇప్పుడు ఇది మగ్గిన తర్వాత బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఒక్క టమాటా వేసేయండి. ఒక టమాటా ఇలా ముక్కల కింద తరిగి వేసేసి ఇది కూడా బాగా వేగనివ్వండి, వాడేంత వరకు వేగనివ్వాలి. ఈ విధంగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను ఇక్కడ వేస్తూ ఉన్నాను. ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు బాగా వేగనివ్వాలి. పచ్చివాసన పోయేంత వరకు వేగిన తర్వాత కారము ఒక teaspoon and half teaspoon వేసానండి. అంటే స్పూనున్నర కారం ఇక్కడ వేసి ఇప్పుడు మనం ఉడకపెట్టుకున్న శనగపప్పు ఉంది కదా, దీన్ని కూడా ఇందులో యాడ్ చేసి అడుగు నుంచి కలపాలన్నమాట. అడుగుది పైకి వచ్చేంత వరకు, ఆ గ్రేవీ ఎంత పైకి వచ్చేంత వరకు చక్కగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఉప్పు ఇక్కడ రెండు స్పూన్లన్నర ఉప్పు అనేది నేను యాడ్ చేస్తాను. వేసేసి మరలా ఇప్పుడు నేనేంటంటే ఇంట్లోనే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను గరం మసాలా, ఇది కూడా యాడ్ చేసేసి చక్కగా కొద్దిగా వాటర్ యాడ్ చేయండి, ఎక్కువ వద్దు. ఆల్మోస్ట్ అన్నీ ఉడికిపోయినాయి కదా మనకి. ఒక టీ గ్లాస్ వాటర్ యాడ్ చేస్తే కరెక్ట్గా సరిపోతుంది. ఇది యాడ్ చేసేసి కొంచెం ఉడుకు పట్టిన తర్వాత కొద్దిగా ఉడుకుతుంది స్టార్ట్ అయింది అన్నప్పుడు మనం ఉడకపెట్టుకున్న గుడ్లను ఒక్కొక్కటిగా ఇందులో యాడ్ చేసేసి అడుగు భాగం నుంచి కలపాలి. జాగ్రత్తగా కలపాలండి, లేకపోతే మనకి గుడ్డు అనేది చెదురైపోతుంది. అందుకే చెప్తున్నాను మరీ మరీను.
ఇవి ఇలాగే ఈ విధంగా అడుగు నుంచి కలుపుతా మనం ఉడికించుకోవాలి. ఇలా ఉడకడం స్టార్ట్ అయిన తర్వాత కరివేపాకు రెమ్మలు తీసుకుని ఇందులో వేసుకోండి. ఈ కరివేపాకు రెమ్మలు ఈ కూరకి మంచి అరోమా, మంచి టేస్ట్, ఫ్లేవర్ తీసుకొస్తాయండి. ఇప్పుడు చికెన్ మసాలా కొద్దిగా ఇందులో వేసేసి బాగా కలపండి. అడుగు భాగం నుంచి జాగ్రత్తగా కలపాలి. కలిపిన తర్వాత ఈ విధంగా ఉడికించుకోవాలి కలుపుతూ. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ఉడకాలన్నమాట. చూసారు కదా, ఈ విధంగా ఉడికిన తర్వాత చల్లారనిచ్చి మనం సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి.